హలో అండి, అందరు పడుకుంటున్నారా? సో ఇప్పుడైతే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. కొంచెం సబ్బు ఎక్కువైంది, బట్ it's okay. ఇదంతా క్లీన్ చేసుకొని నైట్ క్లీన్ చేసుకొని పడుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా, మార్నింగ్ లేవగానే కొంచెం చిరాకు ఉండకుండా. ఇవన్నీ తోమాలి ఇప్పుడుగా. సో ఒక ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ అయితే ఉంటుంది కిచెన్లో నైట్ అంతా. అండ్ ఇక్కడ చూడండి, మార్నింగ్ కోసం తొందరగా వంట చేసేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా చిక్కుడుకాయ అయితే ఇప్పుడే తెంపి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇది కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇవి రేపు పొద్దున మళ్ళీ ఎండలో పెట్టేసి వస్తుంది అత్తయ్య. ఇవి ఇంకా ఆరలేదు, ఇంకా అట్లనే ఉన్నాయి మెత్త మెత్తగా. సో ఇదన్నమాట ఇప్పుడు నైట్ రొటీన్ ఇదంతా. దీన్ని ఒక మళ్ళీ ఒక two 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 to three times తుడిస్తే కానీ ఇదంతా పోదు, లేకపోతే అంతా తెల్ల తెల్లగా అయిపోతుంది స్టవ్ అంతా. ఇదైతే రోజు కంపల్సరీగా స్టవ్ క్లీనింగ్. నెక్స్ట్ డే కోసం ఇప్పుడే క్లీన్ చేసుకోవడం అంటాం. మార్నింగ్ నేను చాలా లేట్గా లేవాలి. మార్నింగ్ ఫైవ్కి లేస్తే చేసుకోవచ్చు, బట్ మనం లేసేది సిక్స్ థర్టీ సెవెన్కి కాబట్టి అవ్వవు ఇంకా పనులు. యాక్చువల్ అయితే కడగవచ్చు, బట్ రోజు కడిగితే ఇంకా స్టవ్ ఖరాబ్ అవుతుంది కదా అనిపిస్తుంది. నేనైతే డస్టర్తో తుడుస్తున్నా, వైప్ చేస్తున్నా మొత్తం. ఫస్ట్ అయితే సబ్బుతో తుడిచేసి, ఇంకా పోవట్లేదు, కొంచెం సబ్బు ఎక్కువైంది ఇందాక. సో ఫుల్గా ఫ్రెష్ అయితే అయిపోయింది. ఇక నేను కడగాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ ఇట్లా ఫస్ట్ సోప్తో తుడిచేసుకున్న తర్వాత డస్టర్తో వైప్ చేసేసుకుంటే క్లీన్. డైరెక్ట్ లేచి టీ పెట్టేసుకోవచ్చు ఇక. గోలు సాహి ఇద్దరు పడుకోండి. పడుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? టైం చూడండి ఒకసారి ఎంత అవుతుందో. ఏం చేస్తున్నారు ఇద్దరు? ఓ పడుకుందా already Sahi? Full deep sleep. అమ్మో గురు కూడా కొడుతుంది, జలుబైనట్టుంది కొంచెం. పడుకున్నావా సాహి? స్ట్రై అడిగేమో ఇంకా నిద్ర వస్తలేదు. టీవీ చూసుకుంటా పడుకుందా? ఈ గిన్నెలు పడనీయకే, గలీజ్ ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయింది. ఇక ఈ రోజుకి ఇదే లాస్ట్ థింగ్ నేను చేసేది. ఇక వెళ్ళి మంచిగా హాయిగా పడుకోవచ్చు మార్నింగ్ సెవెన్ వరకు. సో సెవెన్కి లేస్తే సరిపోతుంది. గోలుకి బ్రేక్ఫాస్ట్ అంతా స్కూల్లోనే కాబట్టి జస్ట్ తను పాలు తాగేసి అయితే వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఈ థింగ్ అయిపోగానే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అయిపోయింది, ఫినిష్డ్ ఇంకా వర్క్ అయితే. సో రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ పిండి అయితే కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం. సో గోలు తినదు కానీ మేము అందరం తింటాం కాబట్టి ఇంకా నెక్స్ట్ వాళ్ళకి స్నాక్స్ అట్లా పెట్టడానికి వాళ్ళ బాక్సులు కూడా అందులో వేయకుండా డైరెక్ట్ ఇక్కడ ఆరబెట్టేసుకున్నాం. మార్నింగ్ వరకు డ్రై అయిపోతే వాళ్ళకి లైట్గా పిస్తా కాజు అట్లా పెట్టేస్తాం అందులోనే. నెక్స్ట్ ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ లైట్గా ఇట్లా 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 పసుపు రుద్దేసుకొని లైట్గా ఒక బొట్టు, దాని తర్వాత స్టవ్ కింద చిన్నగా. అత్తయ్య ఉంటే చాలా మంచిగా చేసేది కానీ సో నేనైతే ఇట్లా లైట్గా వేస్తాను. అత్తయ్య అయితే కంపల్సరీ చేస్తుంది రోజు ఇట్లా. సో అయిపోయింది ఇంకా వర్క్ అయితే. సో కిచెన్ చూడండి ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయింది. సో ఇదన్నమాట రోజు night డైలీ రొటీన్. Of course అందరు ఇదే చేసుకుంటారు అనుకోండి నైట్ అంతా. సో అయిపోయింది, ఇక వెళ్ళి పడుకోవడమే. ఆల్మోస్ట్ ఒకరు వాడు ఒక వికెట్ అయితే డౌన్ అయింది, ఇంకొక వికెట్ ఇంకా వెయిట్ చేస్తుంది. దానికి స్టోరీ చెప్తే కానీ నిద్ర పోదనమాట. మళ్ళీ ఇంకా ఆమెకు స్టోరీ చెప్పాలి.